ప్రభుత్వండి వైఖరి తెలంగాణ తెలంగాణ యూనియన్ ఆఫ్ వర్కింగ్ జర్నలిస్ట్ సంఘం పియూడబ్ల్యూజే హెచ్ వన్ ఫోర్ త్రీ రాజన్న సిరిసిల్ల జిల్లా కమిటీ అలాగే ఎలక్ట్రానిక్ మీడియా ఎంజీఓ ఆధ్వర్యంలో ఈరోజు చలో కలెక్టర్ కలెక్టరేట్ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించుకున్నాం ఈ నిరసన కార్యక్రమాన ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇటీవల తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం జర్నలిస్టుల అక్రిడేషన్ కార్డుల జారీ కోసం ఒక జివోను జారీ చేసింది జివో నెంబర్ టూ ఫిఫ్టీ టూ ఈ జీవోను అనుసరించి అగ్రడేషన్లు జారీ చేసినట్లయితే చాలామంది జర్నలిస్టులకు అన్యాయం జరుగుతుందని మా యూనియన్ మా రాష్ట్ర కమిటీ భావించింది దాదాపు ఎనిమిది నుంచి పదివేల మంది జర్నలిస్టులకు అన్యాయం జరిగే అవకాశం ఉన్నందున రాష్ట్ర నిరసన కార్యక్రమాలకు పిలుపునిచ్చారు ఇందులో భాగంగానే ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లా కలెక్టరేట్ ముందు నిరసన కార్యక్రమాన్ని చేపట్టాం మా జిల్లా కమిటీ అలాగే మా టెంజు మా మొత్తం సభ్యులు అందరూ పైకి వచ్చి నిరసన వ్యక్తం చేశారు మేము ప్రభుత్వ పెద్దలను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని మీడియా అకాడమీ చైర్మన్ శ్రీనివాసరెడ్డి గారిని అలాగే ఐఎన్పిఆర్ కమిషనర్ గారిని అలాగే మా జిల్లాకు బాసైన ప్రభుత్వ వైపు మా శాసనసభ్యులు సభ్యులు శ్రీనన్న గారికి ప్రత్యేక రిక్వెస్ట్ ఏంటంటే అయ్యా తెలంగాణ ఉద్యమంలో జర్నలిస్టుల పాత్ర మీకు తెలుసు ఎంత ముఖ్యమైనదో ఎన్ని ప్రాణాలను పెట్టామో ఉద్యోగాలను పెట్టామో మీకు తెలుసు ప్రత్యేక తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్న తర్వాత ఈరోజు జర్నలిస్టులపై కక్ష కట్టడం సమంజసమైన ఒక్కసారి ఆత్మవిమర్శ చేసుకోవాల్సిన అవసరం ఉంది దయచేసి ఇప్పటికైనా జర్నలిస్టుల సంక్షేమం కోసం జర్నలిస్టుల హక్కుల కోసం ప్రభుత్వం సహకరించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన నా సహచర జర్నలిస్టులందరికీ మా యూనియన్ నాయకులకు పేరు పేరున ధన్యవాదాలు థ్యాంక్ యూ we want justice we want justice we want justice jeeva number 252 ni ventane korichali jeeva number 252 ni ventane korichali jai telangana jai telangana bharat telangana janasthamara veerulaku johar johar bharat telangana janasthamara veerulaku johar johar hakku lonu jai telangana we want no. justice we want justice we want, we want. justice અના કોઈ અંદર અંદર સરડી દરેક યુ સાર જનલી અન્યા જરૂપી સમારી દ્વારા પ્રભુત્વાની ઉઠી જાવી सहकरी चूड़ी